మాజీ మంత్రి పేర్ని నానిపై డీసీఎంఎస్ చైర్మన్ Bandi Ramakrishna ఫైర్ అయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి పేర్ని నానికి లేదని మండిపడ్డారు. పేదల బియ్యాన్ని అమ్ముకున్న అవినీతిపరుడు పేర్ని నాని అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసిందని బండి రామకృష్ణ ఆరోపించారు.
పరిపాలించినప్పుడు మీరు ఇక్కడ పేర్ని నాని గారు గబగబా వచ్చేసి మీరేమో అక్కడ ఆ అమ్మాయికి ఏ అన్యాయం జరిగితే మీరు మాట్లాడరా, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించరా అంటారు. ఒకసారి మీరు పరిపాలించినప్పుడు మీరు చేసిన తప్పులు మీరు ఎప్పుడన్నా ఆలోచించుకున్నారా లేదా ఆలోచించుకోవాలి. ఒకసారి 151 సీట్లు ఇచ్చిన ప్రజలకి మీరేం చేశారు? బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అని ఒకటి తప్ప మీకు ఇంకేమీ చేయదు. ఒక రోడ్లు ఉన్నాయని కానీ, లేకపోతే ప్రజలకి ఏం అవసరం ఉందని కానీ ఏ విషయం పట్టించుకోమని గాలికి వదిలేసి ప్రజల ఆస్తులు గవర్నమెంట్ ఆస్తులు కూడా తాకట్టు పెడతా సిద్ధమైపోయారు. ఒక 10,000 కోట్లు 10 లక్షల కోట్లు అప్పులు చేశారు మీరు. ఇవాళ తప్పు జరిగింది, ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రజలకి నమ్మకం కల్పించాలనేది పోయి ఇంకా మీటింగ్లు పెట్టి మీటింగ్ పెట్టిన 10% మనుషులు చనిపోతున్నారు. ఇది తప్పే కదా, ఇంకోసారి జరగకుండా ఉండాలి, మా తప్పే అని అనకుండా ఒక మనిషేగా చనిపోయింది అంటున్నారు. అంటే మీకు మనిషి ప్రాణం అంటే లెక్కలేదు. ఎందుకంటే మీరు రాజకీయాల్లో పార్టీ పెట్టి 10 ఏళ్ళైనా మీరు అంతకు ముందు నుంచి 40 ఏళ్ళ మట్టు ఉన్న వాళ్ళు చేరిపోయారు. అక్కడ బాటిల్ కొత్తదే కానీ సారా పాతది అక్కడ. దాని మీద ఏమైపోయిందంటే మీరు కఠినత్వం పెరిగిపోయింది. అనగా మీరు పేర్ని నాని గారు మచిలీపట్నంలో ఇవాళ మీరు బియ్యం గోడౌన్లో బియ్యం ఎలా పోయినాయి, ఎందుకు పోయినాయి? 8,000 బస్తాలు పోయినప్పుడు మీరు ఎందుకు అని మచిలీపట్నంలో లేకుండా వెళ్ళిపోయారు. ఇది తప్ప కాదా? మీరు తెలుసుకొని ముందే డబ్బులు కట్టేస్తే దొంగ మంచోడు అయిపోతాడా? ఇంట్లో దొంగతనం చేసి నేను దొంగతనం చేసి డబ్బులు ఇస్తే అవ్వదు. తప్పును సరి చేసుకోవాలి. మీరు పొరపాటు చేసామండి ఇంకోసారి చేయమని. మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన విమర్శించే స్థాయి మీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే స్థాయి లేదంటే ఆయన నిజాయితీపరుడు, ఆయన జేబులో